మహాదేవం పూర్ణబోధ విశారదం అచలబోధ వంశాబ్ది చంద్రం మమ గురు అచలానంద పలాచార్య పానభృంగం అమలానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ అధ్యక్షులైనటువంటి రమణాయన గారికి, అలాగే నిరూపానంద రెడ్డి నాయన గారికి, అబ్బాస్ నాయన గారికి, అలాగే ఈ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఈ భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు. ఇప్పుడు నాయన చాలా విషయాలు చెప్పారు మనకి. ఆ విషయమే తీసుకుంటే, గురువే సర్వలోకానం బిషాజే భవరోగిణం నిదయే సర్వ విద్యానం శ్రీ దక్షిణామూర్తియే నమః అన్నారు. అంటే గురువు సర్వలోకాలకి అధిపతి అని, అలాగే బిషాజే భవరోగిణం అంటే జనన మరణ ప్రవాహ రూపమైనటువంటి ఈ సంసారాన్ని పోగొట్టడానికి మహావైద్యుడు ఎవరంటే ఒక గురువే. ఎన్ని రోగాలు రుషులు వచ్చినప్పటికీ మామూలుగా ఈ డాక్టర్ గారు బాగు చేయగలుగుతారేమో కానీ అవి మధ్య మధ్యలో వచ్చే చిన్న చిన్న రోగాలు. అసలైనటువంటి పెద్ద రోగం ఏదంటే ఈ జననము మరణము అనే రోగము కనుక బిషాజే భవరోగిణం అన్నారు. అలాగే నిదయే సర్వ విద్యానం అంటే అన్ని నిధులకి కూడాను, అంటే అరవై నాలుగు విద్యలు, అది డాక్టర్ అవని, లాయర్ అవని, కలెక్టర్ అవని, పోలీస్ అవని, ఏ విద్య అయినా సరే ఆ గురువు దగ్గర నుంచే తీసుకోవాలి మనం. ఈ బ్రహ్మ విద్యలోవే అరవై నాలుగు కళలు కూడాను. అందుకే నిదయే సర్వ విద్యానం శ్రీ దక్షిణామూర్తియే నమః అంటే ఆయన ఆ పరమేశ్వరుడు తనను తాను విచారణ చేసుకున్నప్పుడు నేనంటే ఎవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అని తనను తాను విచారణ చేసుకొని తన స్వరూపస్థితిని తెలుసుకున్నప్పుడు తన యొక్క స్థితి తనకు దర్శనమిచ్చి ఈ లేని శరీరాన్ని లేకుండా చేసి ఉన్నటువంటి చైతన్య స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపం తనకు దర్శనమైనప్పుడు తన నోటి నుంచి వెలువడినటువంటి వాక్యాలు ఇవి. అంటే ఆయన ఎరిగాడు, అన్ని జీవుల్లోనే ఉన్నది గురుస్వరూపమే. ఇప్పుడు కృతయుగం ఉంది, కృతయుగమునందు సత్యహరిశ్చంద్రుడు కృతయుగము నేనే, త్రేతాయుగమునందు రాముడు త్రేతాయుగము నేనే, కలియుగమునందు కృష్ణుడు కలియుగము నేనే, ఇక ద్వాపరయుగమునందు కృష్ణుడు ద్వాపరయుగము నేనే, కలియుగమునందు కలిపురుషుడు కలియుగము కూడా నేనే. ఇక నేను కన్నా రెండోది ఏమీ లేదు కనుక అందుకే అన్నారనమాట గురువే సర్వలోకానమని.
ఇక ఈ జనన మరణ జాడ్యం అనే ఈ చక్రం పుట్టుపూర్వత్రాలు విధానాన్ని తెలుసుకోవాలంటే నేనే కారణం. ఎందుకంటే అదే గురుస్వరూపం కనుక. నాయన చెప్పారు అందరి అందునూ అది ఉన్నది ఆత్మరూపంలో అని. దానికి ఆత్మ అని అంటే మనకిప్పుడు కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. నేను నేను అంటే ప్రతి ఒక్కరి నోటి నుంచి వెలువడే పదం తెల్లవారు లేచిన కాడి నుంచి పడుకునే వరకు కూడా నేను అటు వెళ్ళాను, నేను ఇటు వచ్చాను, నేను అది చేస్తున్నాను, నేను ఇచ్చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. ఆత్మ అంటే అది ఎక్కడో ఉంది, అదేంటో అనుకుంటారేమో. నేనన్నా ఆత్మన్నా పరమాత్మన్నా ఇదే నేనే. ఈ నేనునే ఆత్మ అంటున్నారు. ఇదే మరి నేను లేనటువంటి మనిషి జీవి ఎవరన్నా ఉన్నారా? ఎనభై నాలుగు లక్షల జీవరాశులందు కూడా ఈ నేనే అధిష్టానమై ఉన్నది కనుక అందుకే చెప్ చెప్పవలసి వచ్చింది గురువే సర్వలోకానమని. అన్ని లోకాలకి అధిపతి ఆయన అయ్యాడు. లోకం అంటే ఇదే కాదు, భూలోకము, పాతాళలోకము, స్వర్గలోకము, మూడు లోకాల్లో ఉన్నది దేవతలైన ఆయనే, రాక్షసులు పాతాళ లోకంలో ఉన్న రాక్షస సమూహమైన ఆయనే, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవజాలం అంతా కూడా ఆయనే, నేనే. అందుకే ఇక్కడ అకార, ఉకార, మకార, అర్ధమాత్రక అన్నారు. అకార స్వరూపమైనటువంటిది భూలోకం. ఈ అకార మాతృకతోటి ఉన్నటువంటి మానవులందరూ అంటే ఇక్కడ బ్రహ్మస్వరూపంగా అకార మాతృకగా రజోగుణముగా ఎరుపు వర్ణముతో జాగ్రత్త అవస్థతోటి త్రికూటాస్థానమునందు ఉండి విశ్వడు అభిమాని అయ్యి సర్వసృష్టికి అదే కారణమయ్యి సర్వాన్ని అభిమానిస్తూ సర్వాన్ని సృష్టి చేసుకుంటూ అదే ఏలుతుంది కనుక అకార మాతృక భూలోకం అనవలసి వచ్చింది. ఇక ఉకార మాతృక స్వర్గలోకము, అక్కడ దేవతలుగాను, అలాగే ఇక్కడ దీన్ని తీసుకుంటే స్వప్నలోకంగాను, స్వప్న ప్రపంచంగాను, ఆ ఉకార మాతృకగాను తైజస్ స్వరూపంతో తైజస్సుడు అభిమాని అయ్యి కంఠస్థానమునందు ఉండి ఈ సర్వాన్ని భోక్తగా అనుభవిస్తూ ఉన్నది కనుక దీన్ని స్వప్నావస్థతో చెప్పవచ్చు. స్వర్గలోకానికి తీసుకెళ్తే దేవతాలోకమైన తైజస్వరూపమైన ఈ ఉకార మాతృకే కనుక దీనినే దేవతా స్వరూపము, దేవతాలోకాలు అన్నారు. ఇక మకార మాత్రకు వస్తే పాతాళ లోకము, రాక్షస స్వరూపులు ఉన్నటువంటి వారు అందరూ అందరిలో ఉన్నదే నేనే, రాక్షస లోకము నేనే. అంటే అకార, ఉకార, మకార ఈ మూడు కలిపితే ఓంకారమైంది. ఈ ఓంకారానికి అధిష్టానము నేను అనే చైతన్యం కనుక అది సర్వాన్ని ప్రకాశింపజేస్తుంది. ఆ నేనే అన్నిటి యందు ఉన్నది కనుక, ఆ నేనే నేనయ్యి ఉన్నది కనుక దానికన్నా ఇక మించింది ఒకటి లేదు కనుక దానినే అన్నారు.
గురుస్వరూపం అని. అందుకే గురువే సర్వలోకానం విషాజే భవరోగిణం నిధియే సర్వ విజ్ఞానం శ్రీ దక్షిణామూర్తి నమః అంటే దానికన్నా ఇంకొకటి ఏమీ లేదు. ఇంకొకటి ఏమీ లేదు కనుక అదే గురుస్వరూపమయ్యింది. దానినే ఆ ఓంకార స్వరూపమే గురుస్వరూపం అయ్యింది కనుక అందరిలోనే ఉంది కదా అది. ఎక్కడ చూసినా దాన్ని మించింది ఏదైనా ఉందా? మరి ఇప్పుడు గురువుని పూజించాలి అంటే మనం ఎవరిని పూజిస్తున్నాము? ఆ ఓంకార స్వరూపమైనటువంటి తత్వాన్నే మనం పూజిస్తున్నాం. తత్వము అని ఎందుకు అనవలసి వచ్చిందంటే తత్తుగా ఉన్నది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవుల్లో ఉన్నది తత్తు. త్వముగా ప్రత్యేగాత్మ స్వరూపంలో నీలో ఉంది. అందుకే ఇక్కడ భాగవతులు గారు ఒక అందర్థం చెప్పారు. ఆగామి కది ఎట్లన బాగుగా వినిపింతు చెవుల పండువగాగన్, ఆగమ నిగమ ఉపనిషత్ సాగర మదితార్థమవల సాంగోపాంగముగన్, దయతో వినుడి సాంగోపాంగముగన్, ప్రాగార్థ చరమార్థ యోగములకును నే సంయోగము గావించి గుర్తెరిగినదంతా సాంగోపాంగముగన్, దయతో వినుడి సాంగోపాంగముగన్ అన్నాడు. అంటే ఇక్కడ ఏమంటే ప్రాగార్థ చరమార్థ అంటే ప్రత్యేగాత్మ స్వరూపమైన తన ఆత్మయందు, ప్రాగార్థ అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని, ఈ రెండింటిని ఏకత్వాన్ని ప్రతిపాదన చేసుకొని అదే నేనై ఉన్నదని, ఆ నేనే సర్వానికి అధిష్టానమై ఉన్నదని ఆయన కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. ప్రాగార్థ చర్మార్థ యోగములకు నే సంయోగము గావించి నే గుర్తెరిగినదంతా అది నేను అనే గుర్తెరిగాను, దాన్ని మీకు సాంగోపాంగముగా దయతో వినడి సాంగోపాంగముగా అన్నాడు. అంటే ప్రాగార్థమైనటువంటి ప్రత్యేగాత్మ స్వరూపం త్వమ్మని, చరమార్థమైనటువంటి స్వరూపం తత్తని, ఈ రెండు కలిపితే తత్వమైంది. అదే అఖండ నేను. ఇక ఖండఖండములుగా విడిపోయినప్పుడు అది గురు స్వరూపమే కానీ గురువు కాదు. దాన్ని అఖండ స్వరూపంగా ఎరిగి అదే అఖండ తత్వమై ఉన్నదని ఎవరైతే నిరాకార స్థితిలో ఉంటారో అదే గురుస్వరూపం, అది గురువై ఉన్నది. అఖండ స్వరూపం అంటే ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎందు గురు స్వరూపమయ్యే ఉంది. అంటే సర్వము గురుస్వరూపులే, అవునా? గురుస్వరూపులే కదా. గురుస్వరూపం కన్నా ఏరే ఇంకొకటి ఏదన్నా అయినా ఉందా? మరి అలాంటప్పుడు ఇప్పుడు మనం ఎవరిని పూజిస్తున్నాం? మనలో ఉన్నటువంటి నేను అనే ఆత్మస్వరూపం ఏదైతే ఉన్నదో దాన్నే కదా పూజ చేస్తున్నాం. నాయన అదే అన్నారనమాట. ఏమన్నాడు? సాంఖ్యము, తారకము, అమనస్కము, ఈ మూడింటిని తెలుసుకుంటే అక్కడ నేను లేననే విషయాన్ని తెలియబడుతుందని చెప్పారు. ఆ నేను లేను అని ఎలా తెలుసుకోవాలంటే గురువుని చేరాలి. గురువుని చేరిన తర్వాత ఆ గురువుకి నాలుగు శుశ్రూషలు చేసి ఆ గురుతత్వాన్ని విచారణ చేసి తనలో ఉన్నటువంటి ఆత్మసత్తా తానని ఎరిగి ఆ తాను ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకొని నేను లేను అనే భావనతోటి యథార్థాన్ని గ్రహించి లేని స్థితిని లేనట్లుగా ఉండడమే ఇక్కడ అచల తత్వం అని చెప్పారు. ఈ అన్నిటినీ కూడా మనం తెలుసుకోవాలంటే గురువుని సంపూర్ణంగా ఎరిగి విచారణ చేసి గురువుని బాగా ఎవరైతే పూజిస్తారో, గురువుని ఎవరైతే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా దైవము కన్నా అధికముగా ఎక్కువగా పూజించాలి. పార్వతీదేవికి ఇక్కడ చెప్తాడు పరమేశ్వరుడు, యస్యాదేవే పరాభక్తి రదాదేవే తదా గురువు తస్య అయితే కదీతాహ్యార్థ ప్రకాశంతే మహాత్మనః అంటాడు. పార్వతి, ఎవరైతే దైవము కన్నా అధికముగా గురువుని పూజిస్తారో వాళ్ళకు మాత్రమే ఈ చెప్పేటి మహా విషయాలన్నీ కూడా మహత్తరంగా అర్థమవుతాయి. మరి దాన్ని పూజించినప్పుడు, దాన్ని తెలియనప్పుడు మరి ఎలా తెలుస్తుంది? సభకు వచ్చాము, లేకపోతే గురువు దగ్గరికి వెళ్ళాము, గురువు దగ్గర ఉపదేశం తీసుకున్నాము, ఆ పూటకు అయిపోయింది, మళ్ళీ వచ్చాము, వింటున్నాము, వెళ్తున్నామంటే దాని యొక్క అర్థం ఉందా? ఏం చెప్పారో తెలుసా? ఎందుకంటే ఎక్కదు మనసుకి. నువ్వు మనస వాచ కరుణ అన్నారండు. మనసు యందు, వాకి యందు, చేసే పని యందు త్రికరణ శుద్ధిగా ఉండాలన్నారు. త్రికరణాన్ని శుద్ధిగా ఉంచుకొని సర్వము నా గురువే, నా గురువు కన్నా ఇంకొకటి లేదు అని ఎవరైతే గ్రహించి ఆ గురుతత్వాన్ని పూజిస్తారో వాళ్ళకి మాత్రమే ఈ చెప్పినటువంటివన్నీ కూడా బాగా అర్థమవుతాయి అన్నారు. మరి పార్వతీదేవితోని కూడా ఏమన్నారు, దైవము కన్నా అధికముగా పూజించాలి గురువుని అన్నారు. మరి గురువు కన్నా దైవం అధికంగా ఉందా? దైవం వేరేగా ఉందా? ఎందుకనంటే ఇప్పుడు మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అమ్మవారు వీళ్ళందరినీ, ఈ దేవతలందరినీ కూడా ఇంతకు ముందు దైవాలుగా పూజించాం గనక, అదే దైవం అని భ్రాంతిలో ఉన్నాం గనక, అలాగే మనలాగే అమ్మవారు కూడా తనకు ఒక ఇల్లు కావాలని అన్నప్పుడు వరలక్ష్మీదేవిని పూజించి ఆ యొక్క ఇల్లు ఈ ఇల్లుని పొందారు కనుక ఆవిడికి అర్థమయ్యేటట్టుగా దైవము కన్నా అన్నారు. ఆ దైవం ఏది? ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దైవము అని అనుకున్నాం కాబట్టి అలా చెబితే మనకి బాగా హత్తుకుంటుంది కనుక దైవము కన్నా అని చెప్పారు. కానీ దైవము కన్నా ఎక్కువ ఎవరు? దైవం అంటే కండకండములుగా విడిపోయినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏమన్నాం? అకారము బ్రహ్మదేవుడు, ఉకారము విష్ణుమూర్తి, మకారము ఈశ్వరుడు. ఈ ముగ్గురు కలిపి కండకండములుగా విడిపోయారు. కానీ ఈ ముగ్గురికి అందుకే ఏమన్నారు? గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం అన్నారు. అంటే వీళ్ళ ముగ్గురికి అతీతంగా ఉన్న పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో అదే గురువు సాక్షాత్ పరబ్రహ్మం. అంటే అకార ఉకార మకార ఈ మూడుకి అధిష్టానంగా ఉన్నటువంటిదే చైతన్య మాత్రక అయినటువంటి అర్ధమాత్రక స్వరూపము, అదే గురు స్వరూపము. అదే దీనికి మూడింటిని కూడా ప్రకాశింపజేసేది. ఎలా ప్రకాశింపజేస్తుందంటే వాళ్ళు కూడా మనలాగే విష్ణుమూర్తిని అడిగితే నీవెవరంటే నేను పోషణకర్త విష్ణుమూర్తిని అంటాడు. విష్ణుమూర్తి అని చెప్పడు, నేను అని చెబుతాడు. బ్రహ్మదేవుడిని అడిగినా నేను అని చెప్తాడు. ఎవరిని అడిగినా నేనే అని చెప్తాడు. కాబట్టి ఆ నేనే వాళ్ళను కూడా ప్రకాశింపజేస్తుంది. అలాగే ఈ మానవులందరినీ కూడా ఆ నేనే ప్రకాశింపజేస్తుంది. మరి ఆ దేవతలనే నేనుకి ఈ మానవులనే నేనుకి ఏమైనా తేడా ఉందా? ఉందా ఏమైనా తేడా? లేదు కదా. అందరికీ ఉన్నది ఒక అధిష్టానమే, అదే గురుస్వరూపము. ఆ గురుస్వరూపమే నీకు సమయం అనుకూలమైనప్పుడు ఆ సమయ అనుకూలతను బట్టి నీకు లోపల ఉన్నటువంటి జీవతత్వానికి విడుదల అవ్వాలని కోరిక కలిగినప్పుడు ఉపదేశం కావాలని గురువుని వెతుక్కుంటుంది. ఏది? మీలో ఉన్న నేనే. ఇక నాకు ఈ ఏడు ఊసలు జైలు నుంచి విడిపించుకోవాలి. ఏడు ఊసలు అంటే అవి ఆధార స్వాధిష్టానం మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రమందు ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపమే ఈ ఏడు చక్రాలు ఎందు ఉన్నటువంటి గురుతత్వం. దానికి ఇక ఎన్నాళ్ళు ఈ ఖైదులో ఖైదీ అయ్యి ఉంటాను, ఇక విడుదల కావాలని కోరిక కలిగినప్పుడు ఇక నీవు అప్పుడు గురువుని అన్వేషిస్తావు. గురువుని అన్వేషించి తెలుసుకున్న తర్వాత మరి నిన్ను నువ్వు విచారణ చేసుకోవాలి కదా, నీవెవరో తెలుసుకోవాలి కదా. తెలుసుకున్నప్పుడే మనం తీసుకున్న దానికి సార్థకత ఉంటుంది. అందుకని ఆ గురుతత్వాన్ని అంతగా ఎవరైతే పూజించి సేవిస్తారో వాళ్ళకు మాత్రమే ఈ బ్రహ్మ విద్య అలవడుతుంది. లేకపోతే అది అంత తొందరగా వచ్చేది కాదు, అంత ఇదిగా తెలుసుకునేది కాదు. ఇక్కడ మనం ఎంత పని ఉన్నప్పటికీ కూడాను గుడికి వెళ్ళాలంటే తెల్లవారుజామునే నాలుగు మూడింటికి లేచిపోతాం, గబగబా పనులు చేసుకుంటాం, గుడికి వెళ్ళిపోతాం. అంతకన్నా ఆత్రంగా ఉండాలి గురువుని పూజించాలంటే. గురువు గారు మన ఇంటికి వస్తున్నారన్నా, లేకపోతే గురు ఉపదేశాన్ని మనం జపించాలన్నా, లేకపోతే ఈ బోధ వినాలన్నా మనకి ఎంతటి ఆతృత ఉండాలంటే నాయన ఇందాక చెప్పారు, ఏది మనసు ఏకాగ్రత చేసి తెలియ వినాలి అని. అంటే ఆ హరిదాసుడి గురించి కథ చెప్పారు కదా, మనసు అక్షయ పాత్ర యందు ఉంచుకొని అన్నీ చేస్తూ ఉన్నాడు. అలాగా మన మనసు అక్కడ పెట్టుకొని అన్ని పనులు చేసుకుంటుండి అంత ఆత్రతోటి గురువునందు ఈ మహావాక్యాలను వింటేనే కానీ మనకి అంతటే తత్వ విచారణ కలుగుతుంది, అర్థమవుతుంది. లేకపోతే మనకి తెలియబడదు కదా. అందుకనే భాగవతుల వారు అంత ఇదిగా చెప్పారు. ఆగామి కథ ఎట్లనంటే ఇప్పుడు ఇవన్నీ మనకి ఎన్నో కథలు, పురాణాలు విన్నాము, శాస్త్రాలు ఉన్నాము, ఏది ఆగమాలు నిగమాలు ఉపనిషత్తులు ఇవన్నీ విన్నాము. దానికే చెప్పాడు ఆగామి కథ ఎట్లన బాగుగా వినిపింది చెవులు పండుగగానంటే ఆగమ నిగమ ఉపనిషత్ సాగర మతితార్థం అవలంటే ఈ ఆగమాలు నిగమాలు ఉపనిషత్తులు ఇవన్నీ ఎన్ని చదివినప్పటికీ కూడాను అవి సాగరం లాంటివి, నీ వయసు సరిపోదు, నీకు ఈ నీ ఉండే కాలం కూడా సరిపోదు. ఎందుకంటే నీ ఉన్నంత వరకు దాన్ని విచారణ చేస్తూ ఉంటే అది నీవు బ్రహ్మం అని చెప్పుద్దే తప్పనిచ్చి అది చెప్పుద్ది, కానీ అది నేను బ్రహ్మం ఎలాగయ్యానని విచారణ ఉండదు. చెప్పుద్ది, ఉపనిషత్తులు చెప్తాయి, అలాగే వేదాలు చెప్తాయి, కానీ తెలియబడదు. అదే గురువు దగ్గరికి వెళ్తే మదితార్థం అవలానని మనసుని విచారణ చేస్తే అందులో ఉన్నట్టు పరమాత్మ స్వరూపమే ప్రజ్ఞానమే బ్రహ్మమని, అలాగే ఆ అహం బ్రహ్మస్మి అని, తత్వమే బ్రహ్మమని, నీ ఆత్మయే బ్రహ్మమని తెలియజెప్తుంది కనుక ప్రాగా ఆగమ నిగమ ఉపనిషత్ సాగర మదితార్థం అవల సాంగోపాంగముగానంటే ఈ మదికి అవల ఉన్నటువంటిది ఏంటంటే నీ గురుతత్వమే. నీకు అవతల ఉన్నటువంటి తత్వం ఏదైతే ఉన్నదో దాన్ని తెలియజెబుతుంది కనుక దాన్నే ప్రాగార్థ చరమార్థ యోగములకు నీ సంయోగము గావించి నే గుర్తెరిగిందంత అది అలా గుర్తెరిగి తెలుసుకున్నాను. దాన్ని విచారణ చేసి తెలుసుకున్నప్పుడు అంతా నీ స్వరూపమే, నీకన్నా ఇంకొకటి లేదు అని తెలియచెప్పారు. ఆ నేనుని ఎవరైతే విచారణ చేసి తెలుసుకుని ఉంటారో వాళ్ళకు మాత్రమే అచల మార్గం అలవడుతుంది, లేకపోతే తెలియబడదు. నిన్ను నువ్వే విచారణ చేసుకోకపోతే అచలతత్వం నీకు ఎక్కడ బోధపడుతుంది? బోధపడదు కదా. అలా దాన్ని ఎవరైతే తెలుసుకొని విచారణ చేసి గురువుని అర్చించి పూజించి సేవిస్తారో అలాంటి వారికి మాత్రమే ఈ అచల తత్వాన్ని ఎరగగలిగే అర్హత కలుగుతుంది. లేకపోతే ఎవరికి ఇదే అందుకోలేనప్పుడు యతో వాచ నివర్తంతే అప్రాప్య మనసాసహ అన్నారు. వాక్కు చేరలేదు, అలాగే మనసు అక్కడికి వెళ్ళలేదు, ఇంద్రియాలు కూడా చెప్పలేనటువంటిది. మరి ఈ సచ్చిదానంద బ్రహ్మాన్నే నువ్వు తెలుసుకోలేనప్పుడు ఇక దీనికి అతీతమైనటువంటి దాన్ని నీవు లేని స్థితిని నీవు ఎలా ఎరుగుతావు? ఇదే ఎలా ఉంటుందంటే ఎరిగేదంతా కూడాను నీవు కాదు, నీకు దర్శనమయ్యేది నీవు కాదు. దర్శనము లేనటువంటిది ఏదైతే ఉన్నదో అదే నేను అయ్యున్నానని గ్రహించడమే దర్శనం ఇక్కడ. దీన్ని అర్థం చేసుకుంటే దాని ఆవల ఉన్నది మీకు తెలియబడుతుంది. అలాగే దీన్ని తెలియాలి అంటే మాత్రం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా గురువుని పూజించి సేవించి తెలుసుకున్నటువంటి వారికే ఇది కుదురుతుంది. సరే, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై సద్గురు బ్రహ్మరాజ్.